నీకు మహిమకరముగా నిలుచుటకు సహాయము చేయమని పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్కరూ తండ్రి వారి జీవితాలను మనుషులకు తాకట్టు పెట్టేవారిగా కాకుండా, వారి యొక్క వస్త్రాలను మనుషుల కొరకు చింపుకునేటువంటి వారిగా కాకుండా, నీ శ్రేష్టమైనటువంటి పరలోకపు చిత్తమును నెరవేర్చేటువంటి వారిగా, నీ చిత్తము కొరకు నిలబడేటువంటి వారిగా, నీ చిత్తమును గైకొనుట ద్వారా ఆశీర్వదించబడిన తరువాత మనుషుల మీద పైవారిగా ఉండేటువంటి స్థితిని నీ బిడ్డలకు ధరింపచేయమని. నీవు మహాదేవుడవు, నీ బలము బాహుబలమై ఉన్నది. నీ గొప్ప నామమును బట్టి ఈ మనవులన్నిటిని కూడా దీవించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.